Hi friends, welcome to my channel. ఇకపోతే విహారీ అలాగే లక్ష్మి ఇద్దరు కూడా తన గదిలో ఇరుక్కొని పోతారు కదా. అంబిక ఇక బయట లాకేసి వెళ్ళిపోవడం ఇదంతా కూడా జరిగింది. ఇక విహారీ ఏమో లక్ష్మితో, లక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటే, నీకు తిరగడానికి ఓపికైనా ఉంది, నాకు కనీసం కూర్చునే ఓపిక కూడా లేదు, నించునే ఓపిక అంతకంటే లేదు, ఎందుకంటే నాకు బాగా ఆకలిగా ఉంది లక్ష్మి అనగానే, అయ్యో అవునా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. వెంటనే విహారీ, అవును రోజు ఈ టైం కల్లా చక్కగా నువ్వు వండిన పప్పు కూర తినేసి హాయిగా పడుకునేవాడిని కదా, ఈరోజు అది మిస్ అయ్యాను అని ఈ విధంగా అంటూ ఉండగా కనక మహాలక్ష్మికి దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు గుర్తొస్తాయి, ఇంటి దగ్గర నుంచి పంపించిన స్వీట్లు కూడా గుర్తొస్తాయి. వెంటనే అరిటాకులో ప్రసాదం అలాగే స్వీట్స్ అన్నీ కూడా తీసుకువచ్చి విహారీ ముందు పెట్టగానే విహారీ అవన్నీ చూసి, ఏంటివన్నీ అన్నపూర్ణదేవిలా ఇవన్నీ తీసుకుని ప్రత్యక్షమయ్యావు, అయినా ఇవన్నీ ఎక్కడివి అనగానే, ఇవి ఊరు నుంచి అమ్మవాళ్ళు పంపించిన ప్రసాదాలు స్వీట్స్ అని ఈ విధంగా అంటూ ఉండగా, అవునా అని ఈ విధంగా అంటూ ఉంటే, త్వరగా తినండి విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి విహారీ తినడానికి ట్రై చేస్తూ ఉంటే తన చెయ్యి నొప్పిగా ఉంటుంది. అమ్మ అని అరవడంతో, ఏమైంది విహారీ గారు అని ఈ విధంగా కనకమహాలక్ష్మి అడగగానే, అది మొన్న యాక్సిడెంట్ అయింది కదా, అప్పుడు ఈ చేయి కూడా కొంచెం బెనికినట్టుంది, కొద్దిగా అప్పుడప్పుడు నొప్పి వస్తుంది లక్ష్మి అనగానే, సరే ఉండండి నేను తినిపిస్తానని చెప్పేసి కనక మహాలక్ష్మి వెంటనే ప్రసాదం తీసి విహారీ నోటి దగ్గర పెట్టగానే విహారీ ఇక చాలా సంతోషపడుతూ కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే తినిపిస్తూ ఉంటుంది. పొలమారడంతో బాటిల్లో వాటర్ తీసుకొచ్చి విహారికి తాపిస్తుంది. తర్వాత స్వీట్స్ పెడుతూ ఉంటే, ఇక నాకు చాలు, నువ్వు కూడా ఆకలిగా ఉండి ఉంటావు కదా, నువ్వు తిను, ఈలోపు నేను ఆ డోర్ సంగతి చూస్తాను అని చెప్పేసి డోరుతో ఆ కుస్తీలు పడుతూ విహారీ ఈ విధంగా అంటూ ఉంటాడు. హాస్పిటల్లో రక్తదానం చేసి నా ప్రాణం కాపాడావు, ఇప్పుడు అన్నపూర్ణాదేవిలాగా నా ఆకలిని తీర్చావా లక్ష్మి అనగానే, అయ్యో అంత మాట ఎందుకులేండి అని అనగానే వెంటనే ఇక విహారి వెళ్ళి డోర్ని తీసే ప్రయత్నిస్తూ ఉంటాడు. డోర్ తీయడం కోసం ప్రయత్నిస్తూ ఉంటే లక్ష్మి మాత్రం అటు ఇటు తిరుగుతూ దేవుడి దగ్గరికి చూస్తూ, అయ్యో దేవుడా, నేను నా విహారి గారు నేను ఒకే ప్లేట్లో భోజనం చేయాలి, ఈరోజు ఎలాగైనా దీక్ష విరమించాలి అనుకున్నాను కదా, అది ఇలా నెరవేర్చావా స్వామి అని చెప్పేసి కనక మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. విహారీ ఎంత తీసినా డోర్ రాకపోవడంతో వెంటనే విహారీ, ఏంటి లక్ష్మి ఈ డోర్ రావట్లేదు ఎంత తీసినా కూడా అని అనగానే విహారీ దగ్గరకు లక్ష్మి వెళ్తుంది. వెంటనే విహారీ, డోర్ రావట్లేదు కదా, ఎవరైనా వెళ్తున్న శబ్దం వస్తే పిలిచి డోర్ తీయమని చెప్దామా అనగానే, అయ్యో విహారీ గారు అలా ఎలా చెప్తారు, వెళ్తున్న వాళ్ళని ఎక్కువ పెట్టి మరీ మేము ఎదురుగా నించుంటాము, బాణం గురిపెట్టి మమ్మల్ని కాల్చండి అన్నట్లుగా అలా ఎలా చెప్తారు అనగానే, మరి ఏం చేయాలి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు.
అయినా అది నిజమే, కానీ అయినా మనం ఎందుకు భయపడాలి కనక మహాలక్ష్మి, మనం ఏ తప్పు చేయలేదు కదా, ఇలా భయపడటం కూడా కరెక్ట్ కాదు అనగానే అది అన్ని సందర్భంలో వర్తించదు విహారి గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అది మన చుట్టూ ఉండే మనుషులను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది విహారి గారు అనగానే విహారి అవునవును అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే వసుధ పాల గ్లాస్ తీసుకువెళ్తూ ఉంటే ఈలోపు సహస్ర ఎదురై, ఏంటి పిన్ని బాబాయ్కి ఈ వయసులో కూడా నువ్వు ఇంకా పాలు తీసుకొని రూమ్లోనికి వెళ్తున్నావంటే అని చెప్పి అనగానే, అయ్యో నీకు కళ్యాణ గడియలు వచ్చే కొంచెం ఏంటే ఎక్కువైంది అనగానే, అది కాదు అయినా బాబాయ్కి పాల గ్లాస్ తీసుకెళ్తున్నావు అంటే గ్రేట్ అని అంటున్నాను అని చెప్పి సహస్ర అనగానే, అయ్యో సహస్ర ఈ పాలు మీ బాబాయ్కి కాదే మీ బావకి అని ఈ విధంగా అనగానే వెంటనే సరే సరే ఆ పాల గ్లాస్ తీసుకొని నేను వెళ్ళి బావకిస్తానులే అనగానే సరే తీసుకెళ్ళు అని చెప్పేసి వసుధ సహస్ర చేతికి పాల గ్లాస్ ఇస్తుంది. ఇకపోతే విహారీ తన గదిలో లేడు కదా, ఇక లక్ష్మి గదిలో విహారీ బెడ్పై కూర్చొని ఉంటే కనక మహాలక్ష్మి చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. విహారీ గారు నాకు చాలా భయంగా ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక ఇలా అంటూ ఉంటుంది. ఎందుకు అనగానే అది మిమ్మల్ని ఇలా నాతో పాటు గదిలో చూస్తే అందరూ కూడా ఎలా అర్థం చేసుకుంటారో, ఎలాంటి నిందలు వేస్తారో అని చెప్పి చాలా కంగారుగా అనిపిస్తుంది అని చెప్పి విహారితో లక్ష్మి అంటూ ఉంటుంది. ఎవరు తప్పుగా అపార్థం చేసుకున్నా చేసుకోకపోయినా మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే సహస్ర మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని మీ మీద నిందలు వేస్తే మీ మనసు చాలా బాధపడుతుంది కదా విహారి గారు అనగానే, ఇప్పటికీ నా గురించి ఆలోచిస్తున్నావా కనక మహాలక్ష్మి, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి విహారి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా నీకు చిన్నప్పటి నుంచి ఎదుటివారి గురించి ఆలోచించడమే కానీ నీ గురించి నీకు ఆలోచించుకోవడం మీ అమ్మా నాన్న నేర్పలేదా అని చెప్పి విహారి లక్ష్మిని అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది. మా నాన్న ఎదుటివారిలో తన సంతోషం ఎత్తుకుంటూ ఉండేవారు, వాళ్ళు సంతోషంగా ఉంటే మా నాన్న కూడా చాలా సంతోషంగా ఉండేవారు అని చెప్పి కనక మహాలక్ష్మి మాట్లాడుతూ ఉంటే విహారీ జాలిగా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అయినా అందరూ వేరు మీరు వేరు విహారీ గారు అనగానే విహారీ వెంటనే నేను వేరు అంటే అనగానే, అంటే మీరు మా కుటుంబానికి చేసిన సాయం అంత ఇంత కాదు కదా విహారీ గారు అని ఈ విధంగా కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయినా నా మంచి కోరుకునే నీకు ఇక నేను మంచి జరుగుతుంది కదా, నాకు ఇక చెడేమీ జరగదులే అని ఈ విధంగా అంటూ ఉంటాడు కదా. సహస్ర వచ్చి పాల గ్లాస్తో డోర్ ఓపెన్ చేయగానే లోపల విహారీ లేకపోవడంతో బావ ఎక్కడికి వెళ్ళాడు, ఇక్కడే ఉండాలి కదా అని రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది. వెంటనే అయినా ఈ కనక మహాలక్ష్మి కోతిలాగా ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది కదా, దాన్నే అడుగుదాం బావ ఎక్కడైనా కనిపించాడేమో అని చెప్పేసి డోర్ దగ్గరికి వచ్చి నించోగానే సహస్రకి ఫోన్ వస్తుంది. ఆ రింగ్ టోన్ విన్న విహారీ అలాగే లక్ష్మి ఆలోచనలో పడతారు. వెంటనే విహారీ, ఏ ఆ రింగ్ టోన్ సహస్రది కదా అనగానే ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. సహస్ర బయట ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది కదా, వెంటనే విహారీ డోర్ తీ సహస్ర అని అనబోయేసరికి వెంటనే లక్ష్మి మీకు బుద్ధుందా, ఏం మాట్లాడుతున్నారు అనగానే అవునవును సైలెంట్గా ఉండిపోతారు. ఫోన్లో మాట్లాడుతూ నా పెళ్ళికి రాకపోతే చంపేస్తాను అన్న మాట విన్న విహారీ పెళ్ళికి రాకపోతేనే చంపేస్తానంటుందంటే మా ఇద్దరిని రూమ్లో చూస్తే చచ్చిపోతామని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు విహారి. సహస్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది కదా, తన ఫ్రెండ్ మాట్లాడే మాటలు వినిపించక ఒక నిమిషం ఉండవే, నీ మాట ఏమీ వినిపించట్లేదని చెప్పి అలానే పాల గ్లాస్ తీసుకొని వెళ్ళిపోతుంది. లోపల కూర్చున్న విహారి కనకమహాలక్ష్మి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అదేంటి విహారి గారు, ఇక మనం బయటపడే మార్గమే లేదంటారా, ఆశ వదులుకోవాల్సిందేనా అని అనగానే విహారికి కనకమహాలక్ష్మి తలవైపు చూడగానే ఒక ఆలోచన వస్తుంది. వెంటనే నీ హెయిర్ పిన్ ఇవ్వు అనగానే ఎందుకు విహారి గారు అనగానే ఒకసారి ఇవ్వు అని చెప్పి అనగానే కనకమహాలక్ష్మి హెయిర్ పిన్ ఇస్తుంది. అది తీసుకెళ్ళి లాక్ ఓపెన్ చేస్తూనే వచ్చేసింది వచ్చేసింది అని అంటుంటాడు. కానీ విహారి ఎంత ప్రయత్నించినా లాక్ రాకపోవడంతో లక్ష్మి నవ్వుతూ ఉంటుంది. వెంటనే ఇక విహారి వెంటనే అలా పట్టుకుని అలా నించుని చూడకపోతే నా చేయి పట్టుకుని లాగొచ్చు కదా అనగానే సరే సరే విహారి గారు మీరు చెప్పలేదని చూస్తున్నాను అనగానే ఇప్పుడు చెప్పాను కదా అని విహారి అనగానే సరే అని చెప్పేసి కనకమహాలక్ష్మి చేయి పట్టుకోగానే చేయి నొప్పిగా ఉండడంతో షాక్ అయిపోయి నోరు గట్టిగా మూసుకొని ఈ విధంగా అంటూ ఉంటాడు. చెయ్యి కాదు నడుం పట్టుకో, గ్రిప్ దొరుకుతుంది అనగానే సరే విహారి గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే విహారి చేయి వదలగానే స్పీడ్గా వెళ్ళి ఇద్దరు కూడా బెడ్పై పడతారు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇకపోతే ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటారు కదా, తర్వాత రాత్రంతా ఇలా ఉండాల్సిందని విహారి గారు అని చెప్పి ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చుంటారు. విహారికి నిద్ర వచ్చి లక్ష్మి ఒడిలో వాలిపోగానే లక్ష్మి ఇక తల నిమురుతూ చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇకపోతే ఉదయాన్నే అంబిక వచ్చి రాత్రి ఏం జరిగిందో ఏంటో అనుకుంటూ రాగానే ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటే ఇప్పుడు కాదు రాత్రే వెళ్ళాను ఒక ఆఫీస్ పని మీద అని చెప్పి అంబిక పద్మాక్షికి అలాగే సహస్రకు చెప్పగానే ఆఫీస్ పన అయితే బావ కూడా నీతో వచ్చే ఉంటాడు కదా అనగానే లేదు విహారి నాతో ఎందుకు వస్తాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు.